ఘోరకుడి ఔదార్యం. త్రిరూపదేశపు యువరాణి చంద్రమతి ఒక అద్భుత సౌందర్యవతి. ఒకసారి ఆమె వింతలు విశేషాలు చూసేందుకు పొరుగునే ఉన్న విరూప దేశానికి వెళ్ళింది. ఆ దేశపు యువరాజు వీరసేనుడు స్వయంగా మర్యాదలు చేసి వెంట ఉండి వింతలు అద్భుతాలు చూపించే ప్రదేశాలకు తీసుకువెళ్ళాడు. ఆ సందర్భంలో వారిరువురు చెట్ల పట్ల ఒకరి ఒకరు ప్రేమానురాగాలకు కలిగి ఉన్నారు. చంద్రమతి త్రిరూప దేశానికి తిరిగి వెళ్ళి కొద్ది దినాలకు ఆమె తండ్రి నుంచి వీరసేనుడికి స్వయంవరానికి రావాల్సిందిగా ఆహ్వానం వచ్చింది. అతడు స్వయంవరోత్సవానికి ప్రయాణానికి కావలసిన సకల సన్నాహాలు చేసుకుని ఒక ఘోరం జరిగిపోయింది. ఘోరకుడనే రాక్షసుడు మహాబలవంతుడు, మంత్రవేత్త. వాడు కాలారణ్యంలో నివాసం ఏర్పరచుకుని ఉంటాడు. ఆ అరణ్యంలో అడుగుపెట్టిన వారెవరూ ప్రాణాలతో బయటపడలేదు. ఆ రాక్షసుడు అప్పుడు చంద్రవతిని అపహరించి కాలారణ్యానికి తీసుకుపోయాడు. త్రిరూపరాజుకు కూతురుపై బెంగ పెట్టుకుని మంచం పట్టాడు. మామూలుగా అయితే వీరసేనుడు ఘోరకుడు వంటి రాక్షసుడితో తలపడే సాహసం చేసేవాడు కాదు. కానీ ఇప్పుడు చంద్రమతిపై ప్రేమ కారణంగా ఆమె లేనిదే బ్రతకడం వృధా అని ఆవేదన కలిగింది. తల్లిదండ్రులను వారిస్తున్నా వారి మాట వినకుండా అతడు బయలుదేరి కాలారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ అతడికి కొందరు రాజకుమారులు కనిపించారు. ఆ రాజకుమారులు చంద్రమతి రాక్షసుడి నుంచి విడిపించాలని కారణ్యంలో అడుగుపెట్టిన వాళ్ళు వారిని ఘోరకుడు అవలీలగా బంధించి బల్లులుగాను కప్పలుగాను కొంగలుగాను మార్చి వాళ్లతో, మీరిక్కడి నుంచి వెంటనే బయలుదేరి అరణ్యం నుంచి బయటపెడితే యథారూపాలుగా వస్తాయి, లేదా మీ ఆయువు మీ రూపాలకు అనుగుణంగా తగ్గిపోతుంది. అనుక్షణం విపరీతమైన ప్రాణభయంతో కుమిలిపోతూ ఉంటారు అన్నాడు. వాళ్ళు వెంటనే అరణ్యం నుంచి బయలుదేరారు. కొందరు పాములు ఆహారం అయ్యారు, మరికొందరు అరణ్యంలో జంతువులు కాళ్ళ కింద నలిగిపోయారు, మరికొందరు బోయవాళ్ళ వలలో చిక్కుకున్నారు. మిగిలిన వాళ్ళు అరణ్యం దాటి యథారూపాలు పొందారు. వాళ్ళ అరణ్య సమీపంలో ఏడాది పాటు ఉండి మరే రాజకుమారులు అరణ్యంలోకి ప్రవేశించకుండా హెచ్చరించామని రాక్షసుడికి ఆజ్ఞ. వాళ్ళందరూ వీరసేనుడితో, ఘోరకుడు నిద్రించే ఈ శక్తి భూమి మీద ఎవరికీ లేదు. బతికుంటే బలుసాకు తిని బతకవచ్చు. చంద్రమతిని గురించి మర్చిపోమని ఏకకంఠంతో హెచ్చరించారు. దానికి వీరసేనుడు, మీకు నాకు ముఖ్యమైన తేడా ఉంది. బ్రతికుంటే బలుసాకు తినవచ్చు అని మీరు అనుకుంటున్నారు. చంద్రమతి లేనిదే బతికే అక్కర్లేదని నేను అనుకుంటున్నాను. అందుకే గోరఖుడి వద్దకు వెళ్తున్నాను అంటూ వెళ్ళి కాలారణ్యంలో ప్రవేశించాడు. ఆ అరణ్యంలో ఆకాశాన్నంటే మహావృక్షాలతో పాటు నిలువెత్తు ముళ్ళ పొదలతో భయంకరంగా ఉంది. అయితే వీరసేనుడు ఎంతో దూరం వెళ్ళవలసిన అవసరం లేకపోయింది. ఉన్నట్టుండి వెనుక నుంచి ఎవరో అతని కళ్ళు మూసినట్టయింది. వీరసేనుడు గింజుకున్నాడు. అతడి కళ్ళకు ఉన్న అడ్డంకి తొలగే లోపల ఎవరో మహాకాయుడు కనిపించాడు. వాడి కళ్ళు కణకణలాడే నిప్పు కణికల్లా ఉన్నాయి. జుట్టు చిన్న ముళ్ళ పొదల్లా ఉంది. నా పేరు గోరఖుడు. అరణ్యం బయట కుమారులు నిన్ను హెచ్చరించే ఉండాలి. అయినా లోపలికి వచ్చావంటే నీ సాహసాన్ని మెచ్చుకోక తప్పదు. నన్ను చంపగలవేనా నీ ధైర్యం అంటూ నవ్వాడు వాడు. అందుకు వీరసేనుడు నిబ్బరంగా, నేను నిన్ను చంపాలని రాలేదు. నేను ప్రేమించిన చంద్రమతిని దక్కించుకోవాలని వచ్చాను అన్నాడు. నీ ప్రేమ నీ ప్రాణాలు తీస్తుంది. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నిన్నేమీ చెయ్యను అన్నాడు గోరఖుడు. నాకు చంద్రమతి కావాలి. ఆమె లభించని పక్షంలో ప్రాణాలు అక్కర్లేదు అన్నాడు వీరసేనుడు. గోరఖుడు వీరసేనుని కేసి మెచ్చుకుంటూ చూసి, అయితే చంద్రమతి నీకు దక్కే ఉపాయం చెప్పగలను. అందుకు నువ్వు సలసల కాగుతున్న నూనెలో స్నానం చేయాలి. అందుకు సిద్ధమైతే చెప్పు, లేదా నిన్ను కప్పగా మార్చి విడిచిపెడతాను. ఏ పాముకో ఆహారమయ్యి గెంతుకుంటూ వెళ్ళి అరణ్యం నుంచి బయటపెడితే అటు పిమ్మట నీకు యథారూపం వస్తుంది అన్నాడు. నేను సలసల కాగే నూనెలో స్నానం చేస్తాను అన్నాడు వీరసేనుడు. గోరఖుడు అతన్ని అరచేతిలో తీసుకుని బయలుదేరాడు. ఒకచోట గాడిపొయ్యి ఒకటి భగభగ మండుతున్నది. దాని మీద ఒక పెద్ద పెనం, రాగి గుండిక ఉన్నాయి. అందులో కాగుతున్న నూనె నుంచి వెచ్చని ఆవిర్లు వస్తున్నాయి. గోరఖుడు వీరసేనుని దాని మీదకు తీసుకుపోయాడు. అప్పుడు వీరసేనుడు గుండిగలో కాగుతున్న నూనెలో చూశాడు. మరొకసారి ఆలోచించుకో, ఇది నీ వల్ల అవుతుందా లేక కప్పగా మారిపోతావా అని అడిగాడు గోరఖుడు. నేను ముందే చెప్పాను, నా మాటకు తిరుగులేదు అన్నాడు వీరసేనుడు. గోరఖుడు చప్పున వీరసేనుని గుండిగలో జారవిడిచాడు. అంతే, అతడి శరీరం అంతా ఒక్కసారిగా బొబ్బలెక్కిపోయింది. భరించలేని బాధతో అతను కెవ్వున అరిచాడు. ఏమాత్రం చలించకుండా గోరఖుడు గుండిగలోకి చూశాడు. వీరసేనుడు ఆ గుండిగలో బెండకాయలాగా మునకలు వేస్తూ చివరకు నిర్జీవుడై పైకి తేలాడు. అప్పుడు గోరఖుడు ఏదో మంత్రం ఉచ్చరించాడు. వెంటనే మండుతున్న పొయ్యే గుండిగ మాయమై ఎప్పటి రూపంలోనికి వీరసేనుడు కనిపించాడు. గోరఖుడు తృప్తిగా తలాడిస్తూ, నీ ప్రాణాలు పోలేదు, కానీ ప్రాణాంతకమైన ఇలాంటి వేడి నూనెలో స్నానం వరుసగా 3 రోజులు చేశాకే నీకు చంద్రమతి లభించే ఉపాయం చెబుతాను. అందుకు సిద్ధపడితే సరే, లేదా ఇంకా సమయం ఉంది, కప్పగా మారిపోయి గెంతుకుంటూ తిరిగి పోవచ్చు అన్నాడు. నాకు చంద్రమతి లభించే ఉపాయం కావాలి అన్నాడు వీరసేనుడు. గోరకుడు మెచ్చుకుని, రాకుమారా, ఇంతవరకు ఏ రాకుమారుడు చేయని సాహసం చేశావు. నీ ప్రేమ గొడవ ఏమిటో నాకు అర్థం కాలేదు. కానీ అది నిశ్చయంగా గొప్పదై ఉండాలి. సరే, నేను ఇప్పుడు నీకు చంద్రమతి దక్కే ఉపాయం చెబుతాను విను అన్నాడు. కాలారణ్యంలో మరొక చోట గోరకి అనే రాక్షసి ఉన్నది. బలపరాక్రమాలతో శక్తియుక్తుల్లో ఆ గోరకికి సాటి వస్తుంది. దాని వద్ద అద్భుతమైన కుంకుమ ఉంది. దాన్ని గోరకుడికి తెచ్చి ఇస్తే వాడు చంద్రమతికి విడిచిపెడతాడు. ఆ కుంకుమ విశేషం ఏంటి నీకు కానీ ఈ పని వల్ల నేను చేయగలను అని అడిగాడు వీరసేనుడు. అయితే విను. గోరకుడు ఒక క్షణం ఆగి, నా వద్ద ఒక అద్భుతమైన భరణి ఉన్నది. దానిలో ఆ కుంకుమ పోసి దగ్గర ఉంచుకుంటే ఈ ప్రపంచంలో ఏ శక్తినైనా ముందు నిలవలేదు. ఆఖరుకు గోరకి కూడా తల వంచి తీరవలసిందే. గోరకి నుంచి ఆ కుంకాన్ని సంపాదించడం అంత తేలిక కాదు. అసలు దాని నివాసంలో ప్రవేశించడమే సామాన్యులకు అసాధ్యం. మరుగుతున్న నూనెలో బాధకోర్చి స్నానం చేసేవాడు మాత్రమే గోరకి నివాసంలో ప్రవేశించగలడు. ఇన్ని శక్తులున్న నేను నా శరీరాన్ని అటువంటి బాధకు గురి చేసే సాహసం చేయలేను. అలాంటి సాహసం చేయగల వీరయువకుడు లభిస్తాడనే చంద్రమతిని అపహరించి తెచ్చాను. ఇప్పుడు చెప్పు, నువ్వు గోరకి నివాసంలో ప్రవేశించి నాకు కుంకుమ తెచ్చి పెడతావా అని ప్రశ్నించాడు. నా ప్రయత్నం నేను చేస్తాను అన్నాడు వీరసేనుడు. రాత్రిపూట శయన గుహలో మానవాకారంలో నిద్రపోద్ది గోరకి. ఆ సమయంలో నిన్ను అక్కడ ప్రవేశపెడతాను. నేను నీకిచ్చిన మూలిక నువ్వు దాని మీద ఉంచు, అది ప్రాణాలు విడుస్తుంది. కుంకుమ అది పడుకున్న మంచం మీద తలగడ కింద ఉంటుంది అని చెప్పాడు గోరకుడు. వీరసేనుడు గోరకుడికి మూలిక తీసుకుని దుస్తుల్లో భద్రపరుచుకున్నాడు. తర్వాత గోరకి చెప్పినట్లు కళ్ళు మూసుకున్నాడు. క్షణం ఆగి వెళ్ళి కళ్ళు తెరిచి అతడు ఒక విచిత్రమైన మంచం పక్కనే ఉన్నాడు. దాని మీద అతి సామాన్యమైన అందచందాలు గల ఒక మానవకాంత ఆదమర్చి నిద్రపోతుంది. ఆమెను గోరకిగా ఊహించాడు వీరసేనుడు. అతని దుస్తుల్లో ఉన్న మూలికను గుర్తుపెట్టింది. అయితే ఉత్తపుణ్యాన గోరకి చంపడానికి అతడి మనస్కరించలేదు. క్షణం తటపటాయించి చివరకు అతడు ఆమె పాదాల వద్ద తట్టి నిద్రలేపాడు. గోరకి ఉక్కరిస్తూ లేచి, ఎవరు నువ్వు? గాలి చొరవడానికి కూడా వీలు కాని నివాసంలో ఎలా ప్రవేశించావు అన్నది. వీరసేనుడు ఆ కథ చెప్పి తలుచుకుంటే ప్రాణాలు తీయగలిగి ఉండేవాడిని. కానీ అలా చేయలేదు. ఒక రకంగా నేను నీ ప్రాణదాతను. ప్రత్యుపకారం నాకు ఇంకా నువ్వు ఇవ్వు అన్నాడు. గోరకి అతడి దయాగుణాన్ని మెచ్చుకుని, రాకుమారా, ఈ కుంకుమాన్ని నీకు ఇస్తే నువ్వు దాన్ని గోరకుడికి ఇస్తావు. అప్పుడు వాడు నన్ను తన బానిసగా చేసుకుంటాడు. కాబట్టి నువ్వు నాకు ఒక సాయం చెయ్యి. నేను నీకు ఒక మూలికనిస్తాను. రాత్రి వాడు మానవ రూపంలో నిద్రించే సమయంలో దాన్ని సాయం చేసి వాడిని చంపి బరిని నాకు ఇవ్వు. నీకు చంద్రమతి దక్కుతుంది. ఈ ప్రపంచంలో ఎవరు ఎదిరించలేని ఈ గోరకి సాయం కూడా నువ్వు కావాలనుకున్నప్పుడల్లా లభిస్తుంది అన్నది. వీరసేనుడు తల అడ్డంగా ఊపి, ఈ సృష్టిలో స్త్రీ పురుషులు పరస్పరం తోడు కావాలి. మీరిద్దరూ వివాహం ఆడితే ఎవరి సాయం అక్కర్లేదు. మహాశక్తివంతులు అవుతారు. చంద్రమతిపై ప్రేమతో నేను సలసల కాగే నూనెలో స్నానం చేశా. నువ్వు గోరకుడిని ప్రేమించి ఈ కుంకుమ త్యాగం చెయ్యి. నీ శక్తులను ప్రేమించి ప్రయత్నించే గోరకుడికి నీ ప్రేమకు మాత్రం లొంగే ఉంటాడు అన్నాడు. గోరకి అతడి మాటలు నిజమనిపించాయి. అది తలగడ కింద ఉన్న కుంకుమ పొట్లాన్ని వీరసేనుడికి ఇచ్చింది. నేను గోరకుడిని పెళ్ళాడదలిచాను. అతడికి నా కానుక ఇది అని అన్నది. వీరసేనుడు గోరకి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి, నువ్వు గోరకిని పెళ్ళాడటంలో సౌఖ్యం ఉంది. ఎన్ని శక్తులు సంపాదించినను సుఖపెట్టవు అన్నాడు. తన గోరకి కుంకుమాన్ని పెళ్లికి కానుకగా పంపిందని తెలియగానే గోరకుడికి ఎక్కడలేని ఆనందం కలిగింది. వాడు వెంటనే చంద్రమతి వీరసేనునికి అప్పగించి అరణ్యం బయటికి వదిలిపెట్టాడు. అక్కడ ఉన్న రాజకుమారులు జరిగింది తెలుసుకుని, గోరకుడు గోరకి పరమ దుష్టులు. కుంకుమ భరిణి ఒక చోటుకు చేరటం వల్ల ప్రపంచానికి మరింత ప్రమాదం. అవకాశం వచ్చినప్పుడల్లా తెలివిగా వాళ్ళని చంపక నీ స్వార్థం నువ్వు చూసుకున్నావు అన్నారు వీరసేనుడిని నిందిస్తూ. ఇందుకు వీరసేనుడు నవ్వి, ప్రేమ ద్వేషం తెలియదు. ఒక్క చంద్రమతి విషయంలోనే తప్ప గోరకుడు ప్రపంచానికి ప్రమాదం తలపెట్టినట్టు నిదర్శనాలు లేవు. నా విషయంలో వాడు ఔదార్యం చూశారు కదా. గోరకుడు చెప్పే వరకు గోరకి గురించి నాకు తెలియదు. కాబట్టి లేని ప్రమాదాన్ని ఊహించుకొని లేని శత్రుత్వాన్ని కల్పించుకొని వాళ్ళని ఎందుకు చంపాలి అన్నాడు. రాజకుమారులు అతడి మాట విన్నాక తాము నోరు జారినందుకు సిగ్గుపడి అచిరకాలంలోనే చంద్రమతి వీరసేనుల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. ఆ వివాహానికి వచ్చిన గోరకి దంపతులు ప్రపంచ శాంతి కోసం కృషి చేసే మహాపురుషులందరికీ తాము సాయం చేయగలమని మాట ఇచ్చి వెళ్ళారు.